నమస్తే, welcome to Metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల కేంద్రంలోని శ్రీ వైష్ణవి మోటార్ షోరూం నిర్వాహకులు D Balakrishna, M Srisailam, M Srikanth, D Naresh వారి ఆధ్వర్యంలో ఈరోజు బుధవారం నాడు Y N R garden opposite Shri Vaishnavi motor showroom opening కు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. అనంతరం ఈ షోరూం ను ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి తనయుడు, రాష్ట్ర యువ నాయకుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. కార్యక్రమంలో గడ్డి అన్నారం వ్యవసాయ పండ్ల మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి, వైస్ చైర్మన్ సిహెచ్ భాస్కరాచారి, బాట సింగారం రైతు సేవా సహకార సంఘం డైరెక్టర్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, నాయకులు ఏ భాస్కర్ గౌడ్, అంతటి యశోద ఉషయ్య గౌడ్ నాయకులు పాల్గొన్నారు.
పెద్దంబర్పేట్ ఆ, మెట్టుకాడ, అబ్దుల్లాపూర్ మెట్టుకాడ ఈ ద్వి ద్విచక్ర వాహన షోరూమ్ ఇనాగ్రేషన్కి ఆ, ఈరోజు నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ముందుగా ఈ సిబ్బందిని అంతా కూడా అభినందిస్తూ, ఈరోజు పొల్యూషన్ కానివ్వండి, అదంతా పెరుగుతున్న తరుణంలో ఈ ద్విచక్ర వాహనాలు కూడా అతి మంచి టెక్నాలజీతో వచ్చి, ఆ టెక్నాలజీతో పొల్యూషన్ తగ్గడం కానీ, సేఫ్టీకి పెరగడం కానీ అంతా కూడా చాలా బాగుంది. ద్విచక్ర వాహనాల వాళ్ళు కూడా వాళ్ళు కూడా పెరగడం జరిగింది. ఒకటి ఏంటంటే రోడ్ సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నగారికి ఇప్పుడే చెప్తున్నా, ప్రతి బైక్ కూడా ఒక హెల్మెట్ ఫ్రీ అని చెప్తున్నా. రోడ్ సేఫ్టీ ప్రకారం కూడా రూల్స్ పాటించుకుంటూ ఉన్న అందరికీ కూడా జాగ్రత్తగా ఉండమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి నన్ను దానికి పిలిచినందుకు కూడా ఇనాగ్రేషన్కి ధన్యవాదాలు చెప్తూ, ఆల్ the best. ముందు ముందు ఇంకా పెద్ద షోరూమ్లో ఓపెన్ చేసి ఇంకా బ్రాండ్లు తీసుకురావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
తమ్ముళ్ళు ఇప్పుడు ఇలా ఓపెన్ చేద్దామంటే మల్టీ బ్రాండ్.
ఓకే.
మనం కస్టమర్కి మంచి సర్వీస్ చేయాలి. వచ్చిన వాళ్ళకి న్యాయంగా, ధర్మంగా, రూపాయి ఎక్స్ట్రా లేకుండా మనం వాళ్ళ ఫుల్ఫిల్ సర్వీస్ చేస్తే మనం మార్కెట్ చేయాలని మా ఉద్దేశం అంతే. మంచిగా ఉండాలా మార్కెట్లో, అందరితో పాటు కలిసి మేము బిజినెస్ చేయాలి. ఇక్కడ అన్ని టోటల్ ఆల్ మల్టీ బ్రాండెస్. ఈ టూ వీలర్స్లో ఏ బండి లేదన్నప్పుడు
ఫైనాన్స్ సౌకర్యం ఉందా?
ఫైనాన్స్ బి అవైలబుల్, అన్ని బ్యాంకులు అవైలబుల్ ఫైనాన్స్ చేంజ్ చేసే.
ఇలాంటి బ్రాంచీలు ఇంకా ఎక్కడైనా?
ఇక్కడ
ఇంకా లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి ఈ దీని తర్వాత నెక్స్ట్ ఫర్దర్ ఆలోచన. ఎందుకంటే ఇది ముందు ఈ మూమెంట్ ఎట్లుంటో తెలియదు మాకు మార్కెట్, దీన్ని బట్టి మేము మూవ్ చేస్తాం.
ఇక్కడ ఆఫర్లు ఉన్నాయా?
ఆఫర్లు అన్నీ ఉంటాయి సార్. ఇంట్లో బ్యాటరీ బండ్లలో ఉంది, పెట్రోల్ దాంట్లో ఉంది, అన్ని రకాల ఆఫర్స్ ఉంటాయి. ఆఫర్స్ ప్రకారంగా కంపెనీ మాకు ఏ కన్స ఏదైతే మాకు గైడెన్స్ ఇస్తుందో ఆ గైడెన్స్ ప్రకారం సేల్ చేస్తాం.
లోన్ సౌకర్యం ఇట్లా ఉందా? లోన్
అన్ని లోన్ అవైలబుల్స్ అన్ని బ్యాంక్స్ ఇస్తారు.